హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మసాలా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈవినింగ్ టైం స్నాక్స్గా తీసుకుంటే చాలా బాగుంటాయి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు పచ్చెనపప్పును తీసుకొని 3 గంటల వరకు నానబెట్టుకొని ఒక జల్లి బొచ్చులో పెట్టుకొని ఇలా డ్రైగా చేసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే కొంచెం కొంచెం పప్పులను వేసుకొని కోర్చుకోండి. కచ్చా పచ్చాగా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా, మరీ మెత్తని పేస్ట్లా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పులో ఎక్కడ వాటర్ అనేది, ఈ పప్పులను మనం మిక్సీ పట్టేటప్పుడు ఎక్కడ వాటర్ అనేది వేయకూడదు. ఇలానే మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చగా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా మన వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి వేసుకున్న తర్వాత సెకండ్ టైం కూడా ఇలాగే వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టి తీసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం మిక్సీ పట్టేటప్పుడు కొన్ని పప్పులను తీసి పక్కన పెట్టుకున్నామండి. ఆ పప్పులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లము, అలాగే 8 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చగా వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ పప్పుల్లో ఈ మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా మొత్తం వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర స్పూన్ వరకు గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్, కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొంచెం పుదీనాకు, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరుక్కొని ఇలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలా వడలు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని, మరీ పలసగా గారెల్లా చేసుకోకూడదండి. అలాగే మరీ ముద్దలాగా పునుగుల్లా కూడా చేసుకోకూడదు. మీడియం సైజ్ లాగా ఇలాగా కొంచెం చిన్న చిన్న మనకి గారెల్లాగా చిన్న చిన్నగా ఇలాగా మీడియం సైజుగా ఇలా ఒత్తుకోవాలి. మరీ లావుగా ఒత్తుకుంటే మనకి ఆయిల్లో అనేది ఉడకవండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని అందులో కొంచెం పిండి వేసుకొని చూసుకోవాలండి. పిండి వేయగానే ఆయిల్లో పైకి తేలిందంటే ఆయిల్ అనేది వేడెక్కిందని అర్థం అండి. ఇప్పుడు అది ఆయిల్లో మనం ఒక్కొక్కటిగా చేసి పెట్టుకున్న వడలను వేసుకోవాలి. వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగి లోపల పచ్చిగా ఉంటాయి. లో టు మీడియం ఫ్లేమ్లో కలర్ వచ్చే వరకు ఈ వడలను మనం వేయించుకోవాలి. ఈవినింగ్ టైం స్నాక్స్గా సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఎర్రగా కలర్ వచ్చిన తర్వాత మనం తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నిటినీ చక్కగా ఆయిల్లో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ మీకు నేను తుంచి చూపిస్తున్నాను చూడండి. వడలు అనేవి చాలా చక్కగా వేగిపోయి క్రిస్పీగా ఉన్నాయండి. ఈ వడలను వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.